హలో అండి, welcome to our channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మర్యాద రామన్న పార్ట్ టూతో మీ ముందుకు వచ్చేసాను. బసవయ్య భార్యతో కలిసి మధుర వెళ్ళిపోయారు. బసవయ్యకు పశువైద్యం తెలిసినందువలన ఆ ప్రాంతంలో పశువుల రోగాలకు చికిత్స చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. బసవయ్య భార్య పండంటి బిడ్డను కంది. వెంటనే బసవయ్యకు ఆ యోగి మాటలు గుర్తొచ్చి తొమ్మిది గొర్రెలను కొందామనుకుంటాడు. ఎన్నిసార్లు కొందామనుకున్నా కుదరదు. రామన్న ఎనిమిది ఏళ్ల బాలుడు అయ్యాడు. బాలుడు ఇప్పుడు వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎంత ప్రయత్నించినా తొమ్మిది సంఖ్యలో గొర్రెలు లభించలేదు. తల్లి రామన్నను గుడికి తీసుకువెళ్ళి పూజారికి అంతా చెప్పి, మీరు నా కొడుకుకి ఎలాగైనా మాటలు తెప్పించండి అని ఏడుస్తూ అడుగుతుంది. పూజారి రామన్నను గర్భగుడిలోకి తీసుకుని వెళ్ళి ఆ తల్లికి నమస్కరించి కూర్చో అని ఒక అరటిపండు మీద తొమ్మిది గొర్రె బొమ్మలు పసుపు నీళ్లతో చిత్రించి ఆ అరటిపండును రామన్నచే తినిపించాడు. అమ్మా వసుమతి, నేను చేయవలసినది చేశాను. ఆ పైన రామన్న అదృష్టం అని దేవీ ధ్యానంలోనికి వెళ్ళిపోతాడు. రామన్నను ఇంటికి తీసుకుని వచ్చి వంట చేస్తూ పిల్లాడి గురించి ఆలోచిస్తూ అన్నం వారుస్తూ ఉంటే కుండ పగిలి అన్నమంతా ఒలికిపోయి చేతులు కూడా కాలిపోతాయి. అయ్యో, పిల్లాడికి అన్నం ఎలా అని ఆలోచిస్తూ ఉంటే గుమ్మం ముందు ఒక సన్యాసి భిక్షాందేహి అని ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను, కాశీ వెళుతూ ఇక్కడ శ్రీముఖలింగ క్షేత్ర దర్శనం చేసుకుని మీ ఇంట భోజనం చేయాలని వచ్చాను అని అంటాడు ఆ సన్యాసి. దానికి బసవయ్య, మా ఇల్లాలు వండిన అన్నం అంతా నేలపాలు చేసింది. మతిహీనుడైన కొడుకుకి ఉదయం నుంచి ఏమీ పెట్టలేదు. నువ్వు మరో ఇంటికి పోవయ్యా అంటాడు. దానితో సన్యాసి కోపంతో, ఏమైనా నేను మీ ఇంట్లోనే తింటాను, లేదా శాపం పట్టవలసి వస్తుంది అని కోపంగా అంటాడు. అప్పటి వరకు ఒక మూల కూర్చున్న రామన్న లెగిచి సన్యాసికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చి, ఎప్పుడూ మాట్లాడని రామన్న రండి ఆతిథ్యం స్వీకరించండి అని లోపలికి తీసుకొని వస్తాడు. రామన్న మాట్లాడడం చూసి బసవయ్య, అతని భార్య, చుట్టుపక్కల వాళ్ళు ఆశ్చర్యపోతారు. వసుమతి గుడిలో పూజారి చేసిన పనికి నా కొడుకుకి మాటలు వచ్చాయి అంటుంది బసవయ్యతో ఆనందంగా. రామన్న సన్యాసికి, తల్లిదండ్రులకి, తనకి ఆకులు వేసి వండిన కూరలు వేసి కింద పడిన అన్నాన్ని ముందుగా పైది సన్యాసికి, తల్లిదండ్రులకు, ఇసుక అంటుకున్న అడుగు అన్నం తన ఆకులో పెట్టుకుని స్వామితో తినండి అంటాడు. దానితో కోపముగా సన్యాసి, ఓరి మతిహీనుడా, నేలపాలైన అన్నాన్ని నా వంటి అతిథికి వడ్డిస్తావా? నీ వంశం ఈ పాపానికి పరిహారం చెల్లించక తప్పదు. అతిథులకు వడ్డించే వేళ మీకు అన్నం నేటి వరకు రాదు అని శాపం పెడతాడు.
అందుకే కొన్ని ప్రాంతాల్లో యాదవ కుటుంబంలో విందులో చిన్న చిన్న మాట పట్టింపులతో వెంటనే తింటున్న అన్నం వదిలి వెళ్ళిపోతారు. వీరంతా మర్యాద రామన్న వారసులే. ఈ విధంగా చాలా వరకు అంతరించినా ఇంకా కొన్ని చోట్ల కనిపిస్తుంది. దానితో రామన్న చిరునవ్వుతో, ఓ అతిథి, నీవు ఆకలితో ఉన్నందువలన నీలో ఆలోచన నశించినది. నీవు వచ్చినది భోజనము వేళ. అతిథి ధర్మం మీకు తెలియదా? భోజనం వేళ ఏమి వండుకొని ఉంటే అదే పెడతారు. కానీ మీరు నేలపాలైన అన్నాన్ని అవమానించారు. తల్లిదండ్రుల కంటే ఆ దేవుడు కూడా గొప్పవాడు కాదు. మీతో పాటు నా తల్లిదండ్రులకు కూడా మా ఇంటిలో ఉందే పెట్టాను. మీ అన్నంలో చిన్న ఇసుక కూడా లేదు. మీకు పెట్టిన తర్వాతే అడుగున ఉన్నది మేము అన్నం పెట్టుకున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మీరు ఎరుగరా? మీరు గొప్ప సన్యాసులు అయినా కూడా మా వంశానికి శాపం ఇచ్చారు అని రామన్న అంటాడు. సన్యాసి, నాయనా, ఆకలికి కోపానికి బానిసనై పామరుడులా ప్రవర్తించాను. నీ వంటి చేతుల మీదుగా ఆతిథ్యం పొందినందుకు గర్వపడుతున్నాను అని కూర్చుని ఆకలి తీర్చుకున్నాడు. తల్లి తండ్రి కూడా తిన్నారు. రామన్న కూడా తినబోతుండగా అక్కడ ఉన్నవారు, నాయనా రామన్న, ఆ అన్నంలో ఇసుక కలిసిపోయింది, మా ఇంటిలో ఉంది, తీసుకుని వస్తాము తిను అన్నారు. మన్నించండి, నేలపాలైన ఈ అన్నాన్ని నేను పరబ్రహ్మ స్వరూపంగా భావించాను. కనుకనే ఆ మహాత్మునికి నా కన్నవారికి వడ్డించాను. నేను ఈ అన్నం తినడమే ధర్మం, ఎదుటివారికి చెప్పడం కాదు, మనం ఆచరించడం ముఖ్యం అని అన్నానికి నమస్కరించి తిన్నాడు. సన్యాసి రామన్నతో, నీవు లోక కళ్యాణం కోరేవాడిగా దేశం నలుమూలలా తిరిగి నీ విలువైన తీర్పులతో అందర్నీ ఆకట్టుకుంటావు. నీ తల్లిదండ్రులు ధన్యులు అయ్యారు. నీవు ఎందరో మూర్ఖులైన రాజులకు కనువిప్పు కలిగిస్తావు అని సన్యాసి వెళ్ళిపోతాడు. Thank you for watching అండి. Please like, share and subscribe.